హలో ఫ్రెండ్స్, అయితే సల్ల మిరపకాయలు అనేది మనకి ఆర్డర్ వచ్చిందనమాట. సో 2 kgs నేను సల్ల మిరపకాయలను ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇప్పుడు దొడ్డుగా ఉన్న మిర్చిని తీసుకొని మధ్యలోకి హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక క్యాన్ తీసుకొని, ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇది నేను ఆర్డర్ మీద ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. 1 లీటర్ పెరుగు తీసుకొని అందులో కొద్దిగా పసుపు, ఓమా నలిచి వేస్తున్నాను అనమాట. సాల్ట్ తగినంత, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. స్పూన్తో కంటే మన చేత్తో కలిపితేనే చాలా బాగుంటుంది. అలానే ముందుగా చేతులని శుభ్రంగా కడుక్కొని ఇలా బాగా పెరుగులో కలుపుకోవాలన్నమాట. ఈ పెరుగంతా బాగా ఉండలుండలుగా లేకుండా ప్లెయిన్గా ఉండేటట్టు మొత్తం కలుపుకొని ఇందులోకి ఒక 1 లీటర్ వాటర్ తీసుకోవాలన్నమాట. ఈ 1 లీటర్ వాటర్లో ఈ పెరుగంతా నానాలి. ఈ పెరుగంతా నానిన తర్వాత కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట సాల్ట్ అనేది. సో ఈ వాటర్ అంతా ఇట్లా మంచిగా మిక్స్ అయ్యాలి. చూసారు కదా, ఈ విధంగా పెరుగు, పసుపు, ఓమా ఇంకా ఉప్పు అనేది బాగా మిక్స్ అయిపోవాలి. సో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న, ఫ్రెష్గా కడిగి ఆరబెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న మిర్చి బజ్జీలని తొడుమలతో సహా ఇందులో వేయాలి. సో మనం వేయించుకొని తిన్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. సో ఈ పెరుగులో ఒక 2 డేస్ నానాలన్నమాట. నానిన తర్వాత ఈ కలర్లోకి వస్తాయి. అంటే ఇవాళ ఈవినింగ్ మనము పెరుగులో నానేసుకుంటే రేపు మార్నింగ్ ఎండలో పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా నేను ఒక కవర్ తీసుకొని, నీట్గా ఉన్న కవర్ తీసుకొని ఎండలో వేస్తున్నాను అనమాట. ఇవన్నీ చూసారు కదా, చాలా గ్రీన్గా ఉంటాయి. ఇట్లా మొత్తం ఎండిపోయేదాకా మనము ఎండలోనే బాగా పెట్టుకోవాలి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు పెట్టుకుంటే సన్లైట్కి బాగా ఎండిపోతాయి. మనకి మిరపకాయలు అనేది ఖరాబ్ కాకుండా చాలా బాగా వస్తుంది. లాస్ట్లో మీకే రిజల్ట్ చూపిస్తాను, షాక్ అయిపోతారు. సో ఇట్లా అన్నీ ఎండబెట్టుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ ఇప్పుడు మనకి ఎన్ని కావాలో అన్నీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో పప్పులోకి, పప్పుచారులోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు కూడా కావాలంటే త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి అనమాట. సో కాంటాక్ట్ చేయండి పైన ఉన్న నెంబర్కి. Bye bye.